Hello guys, welcome to the day 5. ఇప్పుడు మేము గయాలో ఉన్నాము. ఇక్కడ పాల్గొన్నది ఒకటి ఉందంట. సో ఇక్కడ అసలు నీళ్ళే పారవు గాయ్స్. ఇప్పుడు మా తాతయ్య పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తున్నారు గాయ్స్. దాన్ని చూసేద్దాం రండి.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీ. భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశము. భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను. కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలచెను. యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనుమలను, మిత్రులను చూచి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన స్వజనమును చంపుటకిష్టపడక నాకు విజయము వలదు, రాజ్య సుఖము వలదు అని ధనుర్బాణములను
కుడి చేతి ఉంగరం వేలికి ధరించండి ఆ దర్భని. కుడి చేతి ఉంగరం వేలికి చిన్న దర్భ పెట్టుకోవాలి. కర్త పవిత్రం కృత్వా ఓం పవిత్రవంత పరివార మాస దేవేషాం బ్రహ్మోవృక్షవ్రతం మహస్సముద్రం వరుణస్థిరోదవేధీనాదిత్యే వృద్ధునేంతారమం పవిత్రం దేవితతం బ్రహ్మణస్పతే ప్రభుర్గాత్రాణి పురుషేషు విశ్వతః అతప్తనోర్ణదామోస్పదే సుర్దాసయద్దహం తస్తత్సమాశతశమ్యా. దర్భ వేలికి పెట్టుకున్నాక మళ్ళా ఆచమనం చేయాలి. నీళ్ల బాటిల్ పోయి కడగండి. ఓగు స్వాహ ఓగు స్వాహ ఓగు స్వాహ. ప్రోక్షతి శిరశ్చక్షుషీ నాసికే చక్షుషీ నాసికే శ్రోత్రే. మీ ఆకుల్లో పొట్లాలు పెట్టారు ప్యాకెట్లు. ఆ ప్యాకెట్లు ఏవి చింపేవి కాదండి, ఇంటికి పట్టుకెళ్ళేవి. పెద్దలకి బియ్యం పొట్లం, పటికి బెల్లం పొట్లం పిండ ప్రదానం అయ్యాక నైవేద్యం పెడతారు పెద్దలకి. బియ్యం పొట్లం ఏమో ఇంటికి పట్టుకెళ్ళి పరమాన్నం మొదలు కుడి చేత్తో పట్టుకుని వాసన చూసి ఎడం పక్కన కింద నేల మీద పెట్టేసేయండి, పక్కాళ్ళ మీద పడకుండా. బియ్యం గింజల వాసన చూసి ఎడం పక్కన పెట్టేయండి. ఉత్తిష్టంతో విషాదాహ యతో భూమిభారతాహ యతో రామవిరోధేన బ్రహ్మ కర్మద్వారభే. ఓం భూ ప్రాణాయామం చేయండి అందరూ కూడాను. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం బ్రహ్మ భూర్భువస్సువరోం. అయ్యా ముక్కు వదిలేసేయండి. అందరూ కూడా మీ దగ్గర వాడుకోవడానికి పెట్టుకున్న 10 రూపాయలు కొద్దిగా నల్ల నువ్వులు కుడి చేత్తో పట్టుకుని నేను చెప్పే సంకల్పం పలకాలి. పిండ ప్రదానం చేసేవాళ్ళు నువ్వులు డబ్బులు చేత్తో పట్టుకోండి. ఆ 10 రూపాయలు పలకండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణు రాజ్ఞయా అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే కలి ప్రథమ పాదే జంబూద్వీపే అంతే గయా గదాధర క్షేత్రే విష్ణుపాదే అక్షయవటే ఫల్గుణీ నదీ తీరే అశ్వత్థమూలే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే వసంత ఋతౌ చైత్రమాసే.
కింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్యానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి నాను శోచంతి పండితాః. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చి గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లు మరొక దేహమును పొందుట కూడా అట్లే. కనుక ఈ విషయమున ధీరులు మోహమునొందరు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యుడెట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుచున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మనాశనము లేనిది ఆత్మను శస్త్రము ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయను సమర్థము కాదు. ఆత్మనాశనము లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
ఎందుకంటే ఇక్కడ ఏట్లో నీళ్లు పారవు. అందుకనే ముందుగా ఆవుకి పెడతారు, తర్వాతకి విష్ణు పాదాల దగ్గర, తర్వాతకి మర్రి చెట్టు కింద చేస్తారు. ఇక్కడ విష్ణు గుడి దగ్గరికి మమ్మల్ని ఫోన్ తీసుకెళ్ళలేదు. సో అక్కడ ఎటువంటి విగ్రహం లేదు, ఆ విష్ణు పాదాలే దర్శనం గాయస్. అదే దేవుడు లాంటి ఆ పాదాలే. సో ఇక్కడికి కానీ ఒకవేళ మీరు వస్తే ఖచ్చితంగా ఈ దర్శనం చేసుకోండి. విష్ణు దేవుడు చాలా బాగుంది. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం guys. Have a nice day.